Hello friends, welcome back to our channel. మహిళలు ఇంట్లో ఉంటూనే వ్యాపారం చేయడానికి ఎన్నో బిజినెస్ ప్లాన్స్ అందుబాటులో ఉన్నాయి. అలాంటి ఓ మంచి బిజినెస్ ప్లాన్ గురించి ఈరోజు తెలుసుకుందాం. భారతదేశం అంటే ముందుగా గుర్తొచ్చేది సంప్రదాయాలు, ఆచారాలు. పూజలకు పెట్టింది పేరైన భారత్లో అగరబత్తీలకు ఉండే డిమాండ్ ఎంతటి ప్రత్యేకంగా ఉంటుందో చెప్పాల్సిన పనే లేదు. కేవలం హిందువులకే పరిమితం కాకుండా ముస్లింలు కూడా అగరబత్తీలను ఉపయోగిస్తూ ఉంటారు. కీలక పాత్ర పోషించే అగరబత్తీల తయారీని ప్రారంభించే భారీగా లాభాలు పొందొచ్చు. సీజన్తో కాలంతో ఎలాంటి సంబంధం లేకుండా అగరబత్తీలకు గిరాకీ ఉంటుంది. ఇక అగరబత్తీల తయారీకి పెద్దగా పెట్టుబడి అవసరం ఉండదు. ఇంట్లోనే తక్కువ బడ్జెట్తో అగరబత్తీలను తయారీని ప్రారంభించవచ్చు. అగరబత్తీలను వెదురుతో తయారు చేస్తారు. ఇందుకోసం వెదురు కర్రలను సన్న భాగాలుగా చేసి వాటికి పూలు లేదా గంధంతో తయారు చేసిన సుగంధ ద్రవ్యాల ముద్దను పూత పోయాలి. అగరబత్తీ నుంచి మంచి వాసన రావడానికి ఇదే ప్రధాన కారణం. అగరబత్తీల తయారీ మిషన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ మిషన్ ధర 3,500 నుంచి 17,500 వరకు ఉంటుంది. ఈ మిషన్ సహాయంతో నిమిషానికి 150 నుంచి 200 వరకు అగరబత్తులను తయారు చేయొచ్చు. చేసిన తర్వాత మిక్సర్, డ్రయర్, ప్రధాన ఉత్పత్తి యంత్రం ఉన్నాయి. మిక్సర్ యంత్రం ముడి పదార్థాన్ని పేస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ప్రధాన ఉత్పత్తి యంత్రం వెదురుపై పేస్ట్ను చుట్టడానికి పనిచేస్తుంది. చివరిది డ్రయర్. ఇది అగరబత్తీలను ఆరబెడుతుంది. ఇక తయారీ పూర్తయిన తర్వాత సొంత బ్రాండింగ్తో సేల్ చేసుకోవచ్చు. సరైన మార్కెటింగ్ ద్వారా నెలకు తక్కువలో తక్కువ 30 నుంచి 50 వేల వరకు ఆర్జించవచ్చు. బిజినెస్ ప్రారంభించి చాలా డబ్బు సంపాదించగల మరికొన్ని వ్యాపారాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటి బిజినెస్ ఐడియా ఏంటంటే చిన్న ఆయిల్ మిల్ వ్యాపారాన్ని ఏర్పాటు చేయడం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇప్పుడు పోర్టబుల్ మిషన్లు కూడా వచ్చేసాయి. అవి తక్కువ ఖర్చుతో తక్కువ స్థలంలో అమర్చబడతాయి. అందువల్ల మీరు ఇంటి చిన్న గది నుంచి కూడా ఈ బిజినెస్ని ప్రారంభించవచ్చు. రెండో బిజినెస్ ఐడియా, తక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా సబ్బు తయారీ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఈ వ్యాపారం కోసం మీరు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముద్ర యోజన కింద లోన్ కూడా తీసుకోవచ్చు. 7 లక్షలతో ప్రారంభమయ్యే ఈ వ్యాపారానికి 15 నుంచి 30% మార్జిన్ ఉంటుంది. అలాగే అరటిపండు చిప్స్ లేదా బనానా చిప్స్కు డిమాండ్ నిరంతరం పెరుగుతోంది. ప్రస్తుతం ఈ వ్యాపారంలో ఏ పెద్ద కంపెనీకి గుత్తాధిపత్యం లేదు. స్థానిక బ్రాండ్లు మాత్రమే అమ్ముడవుతున్నాయి. వస్తోంది. మొత్తం మీద మీరు దాదాపు 1.25 లక్షలతో చిన్న యూనిట్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. 1 కేజీ చిప్స్ ప్యాకెట్ ప్యాకింగ్ ఖర్చులతో కలిపి 70 రూపాయలు అవుతోంది. కిలో 90 నుంచి 100 రూపాయలకు సులభంగా అమ్మచ్చు. అలాగే కరోనా తర్వాత పౌష్టికాహార పిండి వ్యాపారానికి డిమాండ్ బాగా పెరిగింది. ఈ తక్కువ ధర అధిక లాభదాయక వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. దీన్ని సిద్ధం చేయడానికి గోధుమలు మొలకెత్తాలి. తర్వాత మునగాకులు, ఓట్స్, మెంతికూర, అశ్వగంధ, దాల్చిన చెక్కతో మెత్తగా రుబ్బుతారు. ఈ పిండిని కిలోకు 10 రూపాయలకు లాభానికి అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.